వైఎస్ఆర్ కడప జిల్లా pulivendula నియోజకవర్గం పరిధిలోని వేముల మండలం తుమ్మలపల్లి యురేనియా కంపెనీ నుండి వచ్చే వ్యర్థాలను నిలుపు చేసే టైలింగ్ పాండ్ను ఎత్తును పెంచడానికి వ్యతిరేకిస్తూ కనం కింద కొట్టాల రైతులు ఆందోళన నిర్వహించారు. విషయం తెలుసుకున్న pulivendula RDO Chennaiah రైతులతో శనివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ టైలింగ్ పాండ్ పెంచడానికి మేము అనుమతి ఇవ్వము అని తెలిపారు. టైలింగ్ పాండ్ పెంచడానికి అనుమతి ఇవ్వాలంటే వారి గ్రామానికి సంబంధించిన భూములను కుటుంబాలకు ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలని తెలిపారు. ఈ టైలరింగ్ పాండ్ వల్ల గ్రామంలో మహిళలకు, ప్రజలకు ఎక్కువగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, మహిళలకు ప్రెగ్నెన్సీ రావడం లేదని, ప్రెగ్నెన్సీ వచ్చిన 4-5 నెలల్లోపు ప్రెగ్నెన్సీ పోతుందని, ప్రస్తుతం గ్రామంలో నివసిస్తున్న ప్రజలకు, పశువులకు అందరికీ చర్మ వ్యాధులు, అంటువ్యాధులు, కీళ్లు, క్యాన్సర్ పలు రోగాలతో బాధపడుతున్నామని తెలిపారు. టైలింగ్ పాండ్ పెంచాలంటే పూర్తి స్థాయిలో మాకు న్యాయం జరిగితేనే మేము పెంచడానికి అవకాశం కల్పిస్తామని తెలిపారు. కాదని రెవెన్యూ అధికారులు పోలీసులతో, యురేనియం కంపెనీ యజమానులతో వత్తాసు పలుకుతూ టైలింగ్ పాండ్ పెంచాలని చూస్తే ప్రాణాలు టైలింగ్ పాండ్లో కలుస్తాయని తెలిపిన గ్రామ ప్రజలు ఆర్డీఓకి తెలిపారు. ఆర్డీఓ రైతులతో టైలరింగ్ పాండ్ పెంచుకోవడానికి కాకుండా మరమ్మతుల కొరకని 2 రోజులు మట్టి తోలుకోవడానికి అవకాశం కల్పించాలని రైతులను కోరడం జరిగింది. 2 రోజులకు రైతులు అంగీకరించడం జరిగింది. తర్వాత అలానే ఉంటే ఆపడం జరుగుతుందని తెలిపారు.
పండడం లేదు. బోర్లు వేసినా కూడా నీళ్లు కల్తీ అయినాయి. కల్తీ అయినాయంటే ఏం మీరు సతలు సరిగ్గా పెట్టలేదు, రోగాలు వస్తాయి, మామూలే అని చెప్పుకొని వెళ్ళిపోతున్నారు, పట్టించుకోవడం లేదు. మేము ఎంత చేసినా పంటలు రావడం లేదు. దానివల్ల మాకు ఇబ్బంది అవుతుంది అంటే ఎవరేం పట్టించుకోవడం లేదు.
ఇంటర్నల్ సమస్యలు కదా సార్, చెప్పుకోలేని. లేడీస్కి అబార్షన్లు,
ఎన్ని సార్, ఊరిందా సమ్మ ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఒకరు లేరు సార్.
ఇప్పుడు ఏదన్నా మెన్షన్స్ అయితే అవి ఫ్రీక్వెంట్గా 5 days కాంటాక్ట్, 10 days, 12 days, 15 days కంటిన్యూగా బ్లీడింగ్ రావడం, ఇట్లాంటివన్నీ చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు చెప్పుకోలేని. ఇవన్నీ ప్రెగ్నెన్సీస్ అయితే చాలామంది ఇప్పుడు క్యాన్సర్లు స్టార్ట్ అయినాయి, హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి, ఈ చర్మ వ్యాధులు ఇవన్నీ ఒకటి కాదు సార్. ఇప్పుడు అంత సమస్య. ఇప్పుడు మేము గండికోట మన స్టేట్ గవర్నమెంట్ 32 గ్రామాలు తీసుకుంటే వీళ్ళు ఇంత పెద్ద ప్రాజెక్ట్, నేషనల్ ప్రాజెక్ట్ అంటారు, చాలా అవసరం అంటారు. అంత అవసరం ఒక గ్రామం తీసుకోలేరా సార్?
ఒక గ్రామం పెద్ద పనేం కాదు.
అది మళ్ళీ ఏమన్నా పెద్ద గ్రామమా సార్?
చిన్న గ్రామం.
మరి ఏంది సార్ అది?
146 ఇళ్ళు ఉన్నాయి.
అంతే సార్, అంతే సార్ ఉండేది.
రోడ్డుకి 50 కోట్లు ఇచ్చాను సార్, ఇదంతా అయినా తిప్పి తిప్పి కొడితే అంతే ఇది.
ఎంతన్నా కానీ తీసుకోవచ్చు అంటే.
ఏదన్నా కానీ అంటే వాళ్ళు అనేది
ఇప్పుడు కేవలం ఇబ్బంది పడతాం సార్ మేము, ప్రశాంతంగా చల్ల బతుకు సార్.
ఇంకోటి సార్, వాళ్ళు మీతో డబల్ రెండు మాటలు మాట్లాడుతున్నారు.
అటువంటిది మాకు అవుతుంది.
కొత్త యాక్ట్ ప్రకారం జాబ్స్ లేవని ఒక పక్క చెప్తున్నారు ఇండైరెక్ట్గా మీతోనే.
ఉమ్,
మళ్ళా ఈ ల్యాండ్ లూజర్స్ పనులు చేయరు, అందుకే మేము జాబ్స్ ఇవ్వడం లేదు అని ఇంకో మాట అన్నారని నేను చెప్పాను. మీకు నేను చెప్పా, పర్సనల్ డిపార్ట్మెంట్ కానీ అకౌంట్స్ డిపార్ట్మెంట్ కానీ ల్యాండ్ లూజర్సే పనిచేసేది.
ఉమ్,
ఫ్యాక్టరీ రన్ అవుతుందంటే సిస్టమ్ మొత్తము, ఈవెన్ స్టోర్స్, పర్సనల్, అకౌంట్స్, ఈ మూడు మెయిన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్. ఈ మూడు అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్స్లో ఓన్లీ ల్యాండ్ లూజర్సే పనిచేసేది.
ఉమ్,
ప్రతి డిపార్ట్మెంట్కి ఒకరు ఆఫీసర్ ఉన్నారు అంతే.
ఉమ్.
ఫైళ్ళు అన్నీ చేసేది, పేపర్ వర్క్ చేసేది అంతా ల్యాండ్ లూజర్స్. మరి పని చేయలేదంటే
పని చేస్తున్నారు కదా మరి డిపార్ట్మెంట్ హెడ్స్ వేరే ఆఫీసర్స్ చేసేదంతా మన వాళ్ళు ల్యాండ్ యూజర్స్.
నవీన్ ఊగుతా వస్తాడు సార్, తయారు చేసేది ల్యాండ్ లూజరే కదా ఆడన్నీ.
మన వైపు నుంచి అన్నీ కరెక్టే, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే వాళ్ళు
అంటే వాళ్ళు అనేది ఉద్యోగాలు అనేది కొత్త చట్టంలో లేవని ఇండైరెక్ట్గా చెప్పడము మీతో. అసలు జాబ్స్ లేవా అంటే ఈ భూములు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ గ్రామం తీసుకోమని చెప్పాల్సిన అవసరం లేదు. At the same time tailing pond మీరు ఎత్తు పెంచొద్దు, ఎన్ని రోజులు ఉంటారు మీరు ఉండండి, మేము ఉంటాము. దీనివల్ల దీని మీద ఇంకా మేము కోర్టుకు కానీ ఇంకో విధంగా కానీ పోవాల్సి వస్తుంది. ఇంకా మేము ఇంకా గ్రీన్ ట్రిబ్యునల్లో అదో ఏదో ఇంకో కొత్త ఎత్తుకోవాల్సి వస్తుంది సార్, తప్పదు. అదొకటి. ఇంకా ఏదన్నా ప్రెజర్ అనేటికంటే అందరము ఒక అన్ని ఊర్లోళ్ళు సీఎం గారి దగ్గరికి కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ పోయేదానికి అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు.
దేనికైనా సిద్ధమేనా, సచ్చేదానికైనా సిద్ధమేనా?
ఆడవాళ్ళు పిల్లలు అందరూ ఎక్కడే కానీ ఇప్పుడు మనమేమి ప్రాజెక్ట్ని అడ్డుకోవడం లేదు సార్. దానివల్ల ఏ పరిణామాలకు
న్యాయం చేయమంటాం సార్, అంతే.
అదే మన డిమాండ్ పెట్టి వాళ్ళను మనం పని చేయించుకోవాలి.
మమ్మల్ని దానివల్ల వచ్చే దుష్పరిణామాలు ఎక్కువ ఉన్నాయి.
ఇబ్బందులు పడినాము,
మీరు అవి తీసేసుకొని మమ్మల్ని దాంట్లో నుంచి బయట వేయండి, మేము బయట ఎక్కడికన్నా పోతామని చెప్తున్నారు. ల్యాండ్ లూజర్స్కి ఇంతకుముందు గతంలో ఎట్లా జాబ్స్ ఇస్తే వీళ్ళకి అట్లా జాబ్ ఇవ్వాలి అంతే. ఊరికి ఇవ్వరు దానికి ఓకే, మేము కూడా యాక్సెస్. భూములకైతే ఇవ్వాల్సిందే కదా, అక్కడ ఇచ్చినారు కదా, ఇక్కడ ఇవ్వాలి. అది కొత్త చట్టము రేటు మారుతుంది ఇంకోటి మారుతుంది అంటే ఆ పొద్దు ఫస్ట్ జాబ్ ఇచ్చినప్పుడు 2011లో బేసిక్ పే 11,000 14,000 ఉండేది. ఈ పొద్దు జాబ్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళు 37,000తో ఇస్తున్నారు. మరి పేమెంట్ ఏమో ఆ రోజు ఏది ఉందో అదే అంటారు. మరి మీరేమైనా శాలరీ అట్టే ఇవ్వండి, మరి రూలు ఉంటే అట్లే ఇవ్వండి. మీరు ఆ రోజు ఇచ్చినది అంతే కదా అందరికీ. ఇప్పుడు కూడా బేసిక్ పే అట్లే ఇవ్వండి. ఇవ్వగలరా? లేదు కదా సార్. అది ఆటో ప్రాసెస్. ఏది ఈ జీతాలు పెరగడం కానీ ఇంకోటి కానీ మనకు కొత్త చట్టం ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్ కానీ మీ ఇప్పుడు చట్ట ప్రకారం ఏదంటే అది ఇస్తారు అంతే. ఆ రోజు ఉండేది ఇమ్మంటే ఎట్లా ఇస్తారు సార్? వాల్యూస్ మారవా?
మారుతాయి ఒకటే.
సరే ఆ రోజు ప్రకారం ఇవ్వండి. ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ద్వారా కాంపెన్సేషన్ అయిన వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయి. 11లో ఇవ్వాల్సిన జాబ్లే కదా అవి. మరి ఈ 14 ఏళ్ళది శాలరీ కట్టిస్తారా? అరియర్స్ కట్టిస్తారా? ఆ రోజు జీతమే ఆ రోజు కాంపెన్సేషన్ అయితే భూమి విలువ ఆ రోజుదే అయినప్పుడు సార్ ఆ 14 ఏళ్ళ సర్వీస్ వీళ్ళు కోల్పోయినారు కదా, ఆ శాలరీ కట్టిస్తారా వాళ్ళు? కట్టియాలి కదా సార్.
మామూలుగా అయితే అది ఇంకా ఏం చేయాలంటే దాంట్లో పని చేయనందుకు ఇవ్వలేమనే మాట అంటారు.
ఎవరు పని చేయనందుకు
వీళ్ళు వీళ్ళు ఉద్యోగం ఇచ్చింటే వాళ్ళు చేస్తారు కదా సార్, ఉద్యోగం ఏంటి ఎట్ట పని చేస్తారు?
అదే కదా వర్క్ బాగా చేయలేదు.
సార్? మీరు పని చేయకుంటే తీసేయండి, యాక్షన్ తీసుకోండి.
ఆ.
అది మీకు చేతకానితనము.
అవునులేండి.
నువ్వు పని చేయించుకోలేకపోతే నువ్వు పని చేయలేదని ఎవరినైనా తీసేసి మేము ఏమన్నా గొడవ చేసి ఏమన్నా పెట్టుకోమన్నామా? ఒక ఇన్సిడెంట్ జరిగిందే. వర్క్ పరంగా ఏదన్నా సరిగ్గా లేడని ఎవరినన్నా తీసేసి ఉంటే మేమేమన్నా ఎప్పుడన్నా ఇది చేసినామా వర్క్ పరంగా?
సరే.
అన్నీ సిస్టమేటిక్ ఉన్నాయి సార్. ఎవరు ఏం చేసినా ఏం లేదు సార్.
వాళ్ళే కొందరిని ప్రోత్సహిస్తున్నారు సార్, వాళ్ళే కొందరిని ప్రోత్సహించుకుంటున్నారు.
ఎంత చెప్పి వాళ్ళు చెప్పింది చేయాల్సింది తప్ప ఏం లేదు సార్. మొత్తం అంతా వాళ్ళ అనుకూలంగా ఉంది సార్.
నవీన్ చుట్టూ 6 మందిని పెట్టుకుంటాడు ఆయన పొగిడేదానికి, వాళ్ళతో పని చేయించుకోమను,
ఉమ్.
ఆయన దగ్గర ఉన్న వాళ్ళతో పని చేయించుకోమనండి సార్. ఆయన ఎందుకు మీరు ఈడ కూర్చొని ఏ డిపార్ట్మెంట్కైనా ఫోన్ చేయండి, నవీన్ దగ్గర ఉన్న వాళ్ళు పని చేస్తున్నారని.
ల్యాండ్లో చూస్తే వాళ్ళకు సాయం చేస్తారు.
ఓ ఇద్దరు ముగ్గురిని లీడర్లను ఇంకోటను ఊరికే షో చేసేవాళ్ళు, పార్టీ పేరు చెప్పుకునే వాళ్ళు, రకరకాల వాళ్ళు ఉన్నారు. ఒక నలుగురు ఐదు మంది, ఆ నలుగురు ఐదు మంది తప్పితే మిగతా అందరూ పనులు చేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళని మీరే పని చెప్పడం లే వాళ్ళకు, దానికి మేమేం చేస్తాం?
గ్రామ ప్రజల తరపున గ్రామ సర్పంచ్గా ఈరోజు మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని 2010లో ప్రాజెక్టు నిర్మాణించినారు. అక్కడ నుంచి కలుషితమైన భయంకరమైన విషవాయువులన్నీ మా డైలింగ్ ఫండ్కు తరలించినారు. అక్కడ భూగర్భ జలాల్లో కలుషితమయ్యి అవి చాలా ప్రమాదకరమై జంతువులు కానీ మనుషులకు కానీ వ్యాధులు వ్యాపించడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. అయినా యూసీఎల్ యాజమాన్యం కానీ యూసీఎల్లో వర్కర్సు వాళ్ళు వచ్చి ఊళ్ళల్లో చూసుకొని పోతారే తప్ప పారిశుద్ధ్యం కానీ ఏమీ చేయరు. ఆరోగ్యాలు చాలా భయంకరంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ జబ్బులు రావడము, కలుషితమైన పంటలు రావడంతో పంటలు రాక చాలా రైతులు నష్టపోతున్నారు. కనుక ఇటువంటి ఎన్నో తుళ్ళు చెప్పినారు, మాయమాటలు చెప్తున్నారు. వచ్చినప్పుడల్లా మేము ఇంత డైలింగ్ ఫండ్ ఇంత పెంచుకుంటాము, మీకు మళ్ళీ ఉద్యోగాలు ఇస్తాం, భూములు తీసుకుంటాం, ఈ రకంగా చెప్తారే కానీ చేసింది మటుకు శూన్యము. ఇంకా మోసమయ్యే ప్రసక్తి లేదు. కలెక్టర్ గారు వచ్చినారు, అందరూ వచ్చినారు, ఇంతమంది చెప్పినారు, వాళ్ళు సహకరించినారు మాకు. అయితే ఈ యూసీఎల్ ప్రాజెక్టులో ఉండేటువంటి యాజమాన్యం మాత్రం మాకు ఎటువంటి సహకారం చేయలేదు, ప్రజలకు కానీ మాకు కానీ. మా ఊరి తరపున నేను ఈరోజు మాట్లాడడానికి ఎందుకంటే బాధాకరం కలుగుతుంది. ప్రజలంతా అనేక బాధలు పడుతున్నారు. కానీ యూసీఎల్కు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం చలనం లేదు వాళ్ళలో ఎటువంటిది. వాళ్ళ పనులు చేసుకొని పోయేంతవరకే కానీ మళ్ళీ తిక్కి నొక్కి కూడా ఇక్కడ చూడరు. అందుకు ఇప్పుడు ఏదో ఆర్డీఓ సార్ గారు అందరినీ పిల్లంపి ఏదో 2 రోజులు చేసుకుంటామంటున్నారు. ఆయనకు సంబంధించి మేము ఏదో చెప్పుకొని మా సమస్యలన్నీ దీనికి తీసుకొని పోతాము, దృష్టికి తీసుకొని పోయి చెప్తాము కలెక్టర్ గారికి. అంటే 48 గంటలు మాత్రమే ఇచ్చినాం పర్మిషన్. ఇది దాటిన తర్వాత మేమేం చేస్తామంటే కట్ట మీద పోయి కూర్చొని ఊరందరం పోయి అక్కడే కట్ట మీద ఉంటాము. అంతవరకు పని చేయమని చెప్పి కూడా నేను ఈ సభామూలకంగా తెలియజేస్తాను.
వాళ్ళకు కూడా నొప్పి అనేది తెలియాలి కదా సార్. వాళ్ళకు కూడా నొప్పి తెలిస్తే వాళ్ళు పని చేస్తారు సార్. వాళ్ళకి నొప్పి తెలియలేదు వాళ్ళు.
సార్.
రాత్రిలో పనిచేస్తాను.
పని చేస్తాం సార్. మొగోళ్ళు రాకపోయినా ఆడోళ్ళమంతా పోయి లోపల కూర్చుంటాం మేము పని చేస్తే కదా.
కొన్నాళ్ళు ప్రొడక్షన్ ఆపుకోమను సార్, కొన్నాళ్ళు ప్రొడక్షన్ ఆపుకోమను. వాళ్ళకు నొప్పి తెలుస్తుంది బోర్డులో పైన అధికారులకు, ఆటోమేటిక్గా స్పందిస్తారు.
ఇదేంది సార్ మాకు నష్టమని మీకు తెలిసి కూడా మాకు
వాళ్ళ పై వరకు పోవడం లేదు సార్. అన్న చెప్పినట్టు ఇక్కడ జరిగేది ఏంటి కూడా పూర్తి స్థాయిలో పోవడం లేదు.
మేమైతే ఒక్క రవ్వ పని కూడా చేపింము సార్, అస్సలకి అలోనే చేపింము మేము.
అట్లా పోయితే 2017 నుంచి ఇంతవరకు ఎందుకు న్యాయం జరగదు సార్? బోర్డు లెవెల్లో ఇంతవరకు 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయితే ఎందుకు న్యాయం జరగదు?
ఇన్నాళ్ళ నుంచి ఓపిక పట్టుకొని ఉన్నాం సార్, ఏదో వచ్చాదిలే పోతాదిలే పోతాదిలే అని.
బోర్డు పోలే, ఇక్కడ ఈ లెవెల్లోనే జరిగింది, ఇంతవరకు పోలేదు. ఇప్పుడు ఆపుకోమను ప్రొడక్షన్ కొన్నాళ్ళు, అప్పుడు 8 నెలలు ఆపినారు, ఇప్పుడు 2 నెలలు ఆపమను, న్యాయం జరిగినాక మళ్ళీ స్టార్ట్ చేసుకోమని చెప్పండి.
అయినా మా ఊరు నష్టంలో ఉందని కూడా మీకు తెలుసు, తెలిసి కూడా మీరు ఎందుకు ఇట్లా
మీరు చెప్పాల్సింది అదే సార్. అప్పుడు 8 నెలలు ఆపినారు.
పెళ్లి మాటలు చెప్తారు వాళ్ళు, పెళ్లి మాటలు. కొటాలకు న్యాయం జరగలే అని ఊరి పెళ్లి మాటలు మాకు న్యాయం చేశాము, మమ్మల్ని నమ్మించేదాన్ని.
వాళ్ళు చెయ్యరు సార్, వాళ్ళు దొంగలు, యురేనియం వాళ్ళే పెద్ద దొంగలు సార్ వాళ్ళు. మీరు వాళ్ళని నమ్మితే మటుకు రైతుల గొంతు కోసినట్టే సార్. మీరు వాస్తవంగా చెప్తాను. ముందున్న ఆర్డీఓ నాగన్న సార్ కూడా ఇట్టే చెప్పినాడు.
చేనుకు వరదలు నీళ్ళు వస్తే వేస్ట్ నీళ్ళు.
లాస్ట్కి ఆయన ఎక్కడ పోయినాడు ఏమంటాడు కూడా మాకు తెలియదు.
అడవి అడిగితే వీళ్ళదంతా చూసినది అని చెప్పి మాట్లాడుతుంటారు సార్. ఆడ టైలింగ్ పాయింట్ కాడ వీళ్ళదంతా చూసినది
అక్కడ అధికారులకు చాలా నిర్లక్ష్యము.
చూడు, ఆడబిడ్డ కూడా ఆపరేషన్ చేయించుకున్నాం.
అధికారులు
కొటాలు వాళ్ళదంతా చూసినారంట.
ఎంతమందో లెక్కలేనంత మందికి ఆపరేషన్లు జరిగినాయి.
ఎన్ని చెప్పుకుంటే మీరేమి ఇప్పుడు వింటారు కానీ మళ్ళీ
మా ఊర్లో ఆపరేషన్లు ఎక్కువైనాయి సార్ ఇప్పుడు. ఆపరేషన్ సార్ మేము.
ఆపరేషన్ సార్, 4 ఆపరేషన్లు 8 లక్షలు అయింది, 8 లక్షలు. ఆడ పోయి అప్పు చేసినాం, మేము ఏ
చాలా ఘోరంగా ఉంది సార్ మా ఊరి పరిస్థితి అయితే.
మా ఊరు నష్టం అని అందరికీ తెలుసు
వలం చేస్తారు సార్? అది ఏ వలం చేస్తారు
మీరు
సార్, ప్రతి
మీరు?
సీరియస్గా తీసుకోవాలా.
సార్కి తెలుసు మా ఊరు నష్టాలని.
యూసీఎల్ అధికారుల మీద మీరు చర్యలు తీసుకోవాలా.
కానీ మీరైతే
నీళ్లు కల్తీ అయిండేది తెలుసు బోర్లల్లో.
తీసుకుంటేనే వాళ్ళు కదులుతారు, లేదంటే కదలరు.
లేదు సార్ మాకు పంటలు పండాలంటే
ఉద్యోగస్తులు సార్ వాళ్ళకు అందరికీ తెలుసు సార్ మా ఊరు నష్టం అని అందరికీ తెలుసు.
మీరు వాళ్ళని దగ్గరికే రానియద్దండి సార్. మీరు వాళ్ళని దగ్గరికే రానియకండి. మీరు వాళ్ళు పూర్తిగా నిర్ణయాలు
దయచేసి సార్ ఆ మాట మీరు
చూసుకోనండి, మా ఊరు ఏం
తీసుకోరు వాళ్ళు.
ఏది ఇది ఏదైనా చర్య తీసుకోండి సార్, మాకు మా దయంచి.
చూసుకో మీరు పని చేసుకుంటే బాగుంటుంది కదా సార్.
మీరు కలెక్టర్ గారు కూడా ఏమన్నారు సారు, నేను విజిట్ చేస్తా అన్నాడు. 3 నెలలు అవుతుంది మరి సార్ వచ్చినాడు, ఇంతవరకు మా దగ్గరకు రాలే. మీరు కూడా ఇదే చెప్పాలా, రైతులు చాలా ఆందోళనగా ఉండాలి సార్, ఖచ్చితంగా నేనైతే చేయలేను,
ఇంకా ఈ రోజు ఇంకా తక్కువ
ఏం
రైతులను
వచ్చినారు
లేదు, అది ఒకటే మాకు
కాదని చేయలేను,
ఆడవాళ్ళు.
కావాల్సింది. ఏదో ఒకటి లబ్బాలు
కంప్లీటెడ్గా మీరు పంపేయండి
మీరైతే ఒప్పుకోవాలి సార్,
తీసుకొని పోయి అడవి కూర్చుంటాం అంతే.
రమ్మనండి.
లేకపోతే
ఎట్టైనా ఒకటి, ఇదైనా ఒకటి, అట్టైనా ఒకటి మేము.
కలెక్టర్ గారిని కూడా ఒకసారి ఊర్లోకి రమ్మనండి, ఆయన కూడా అర్థమవుతుంది.
ఎందుకంటే మీ దగ్గరకు వచ్చి మేము బాధపడతాం, మేము చెప్పుకుంటున్నాం మా బాధ, అది మీరు అర్థం చేసుకోవాలా సార్.
ఉద్యోగస్తులు కావాలంటే ఒక నెల ఉండి చూడండి సార్, నవ్వలు ఏ విధంగా వస్తాయో. ఉద్యోగస్తులు వచ్చి ఒక నెల ఉండండి
చాలా దారుణం సార్,
వాళ్ళు రోజు డైలీ వస్తానే ఉంటారు డాక్టర్లు.
ఆ ఊర్లో కొట్టాల మటుకు. ఆ ఊర్లో ఎట్లా
ఊరి కలే తప్పోయింది సార్, మగాకు ఊరి కలే తప్పోయింది, ఊరి కొట్టాల్సిననే లేదు ఇప్పుడు.
తక్కువైంది.
ఊరు ఇడిచిపెట్టినారు సార్, పులివెందులకు వచ్చి ఎంతమంది జనాలు వచ్చి చేరుకున్నారని.
ఆ ఎఫెక్ట్ మీద ఆ భూమి రావడంతో ఏమి మగాకు మొదలు కళలే లేవు సార్, మగాలే కళలు లేవు, ఆ కొట్టాలే తిననే లేదు.
సచ్చు వచ్చేసింది జనాలకు
అన్ని ఏమి
బావిలో
అందరికీ, సచ్చు
ఉపయోగం లేదు
నీళ్ళు తాగి మేము పని
వచ్చేసింది.
మాకు. ఇట్టైనా ఒకటే అట్టైనా
చేసుకునేటోళ్ళం
సంవత్సరం అంతా సంవత్సరం పొడుగున పని చేసుకునే ఉండేది మాకు.
ఒకటే, చచ్చేదానికి ఉండం.
ఇప్పుడు ఒక్క రోజు పనికి పోతే 4 రోజులు ఇంటికాడాల, ఏం తినాలా సార్ మేము? భూములన్నీ అట్లా పోయి నష్టపోతుంటే ఇట్లా ఏం తినాలా చెప్పండి, మీరే చెప్పండి.
ఎలుగు రెండు పంటలు వస్తాయి, అది ఇప్పుడు ఒక పంట కూడా భూమి అయిపోయింది, చెట్లు అయిపోయింది.
కొర్రలు పట్టుతాండ్రు, దొంగలు పట్టుతాండ్రు.
ఒక పంట రాదు, ఒక పంట కూడా రాదు.
ఇది భూమి అనే దానికి లేదు, భూమి అనే దానికే లేదు, చెట్లు మొలిచే పంట అయిపోయింది.
ఇట్లా రైతులు నష్టపోతున్నారు, ఇట్లా మేము పని చేసుకునే వాళ్ళం మేము నష్టపోతున్నాము.
ఓ తోటలు పెడదామా, తోటలు ఏం ఉపయోగం లేదు, తోటలు పెడదామంటే ఏం లేదు ఉపయోగం.
మేము ఏ విధంగా బతకాలా సార్?
ఏ పంట పండడం లేదు. అర్జెంట్లు పెడితే ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది, దాంట్లో గొల కొట్టేదానికి లేదు, జీపోటు కూడా కొట్టలే.
మేమైతే చిల్లర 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 పని కూడా చేపిము సార్. మొగోళ్ళు రాకపోయినా ఆడవాళ్ళం టైలింగ్ పాయింట్లో పోయి కూర్చుంటాం సార్, ఇదైతే వాస్తవం.
సార్, వాడిని ఏమన్నా చేసుకొని స్టేషన్లో కానీ వేసుకొని సార్, దీనికైతే
కొటాల మా ఊరు తీసుకోవాలి. మాకు ఆడ ప్రజలకు చాలా ద్రోహం జరుగుతుంది, అపాశాలు అవుతున్నాయి. మా భూములు తీసుకొని మా ఇండ్లు తీసుకొని మాకు మా ఇబ్బందులు చాలా ఎక్కువ అయిపోయినాయి. 2016 నుండి చూస్తున్నాము. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు తీసుకుంటామని చెప్పినారు, ఇంకా తీసుకోవడం లేదు. ప్రజలకు భయపట్టి చేస్తున్నారు. కట్ట 4 నెలలకు ఒకసారి, 4 ఏళ్ళకు ఒకసారి మేము కట్ట పెంచుకుంటామని మీరు చెప్తున్నారు. మేము పెంచుకోవద్దని అని చెప్తున్నాము. యురేనియం ఫ్యాక్టరీ సంబంధించిండేది మాకు చాలా ప్రమాదంగా ఉండాది. ట్రైనింగ్ ప్లాంటు
నువ్వు అడగనా?
ఆ టైలింగ్ పాండ్ వల్ల మీకు సమస్య ఏమమ్మా?
దురదలు వస్తున్నాయి,
మాకు సమస్య దురదలు, అపాషన్లు, మగపిల్లలకు కడుపు నొప్పులు, ఆపరేషన్లు, గడ్డలు వస్తున్నాయి.
కళ్ళు మంటలు, కడుపు నొప్పులు,
మాకు అదే సమస్యలు చాలా
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల
పంటలు పండడం
ఇబ్బందిగా ఉంది.
మాకు ఏదో ఒకటి చేయాలి.
లేదు.
మాకు
అంటే మీకు
రైతులకు అనేది ఏది లేదు, చేయట్లేదు మీరు.
మీ మనుషులుగా జంతువుల పరంగా కూడా ఏమన్నా
జంతువులు కూడా ప్రమాదమే.
పంటలు రావట్లేదు.
పంటలు రావటం లేదు.
పంటలు బోర్లు వేసి.
కనకింద కొట్టాల గ్రామానికి చెందిన రైతును నేను. ట్రైనింగ్ ప్లాంట్ 2017 నుంచి సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. దీనివల్ల వచ్చే వ్యర్థ పదార్థాల వల్ల ఆడవాళ్ళకి గర్భసంచులు పోవడము, అబార్షన్లు కావడము, జంతువులకు కావడము, గొర్రెలకు, మేకలకు, మనుషులకు నవ్వలు, దురదలు రావడము. 2021 2021లో ట్రైనింగ్ ప్లాంట్ తెగిపోయి దగ్గర దగ్గర 11,000 ఎకరా 11,000 అరటి మొక్కలు నాశనంగా పంట నష్టం జరిగింది. ఆ రోజున ఆర్డీఓ వచ్చినాడు, కలెక్టర్ వచ్చినాడు, ఓఎస్డీ వచ్చినాడు, మన ఎంపీ సార్ వచ్చినాడు. అందరూ వచ్చి అక్కడ వచ్చి చూసి ఈ భూములన్నీ తీసుకోవాలా, కలుషితమైనాయని చెప్పేసి మాట్లాడి చేయడం జరిగింది. ఆ తర్వాత సర్పంచ్ గారి సమక్షంలో జరిగింది ఇదంతా. దాని తర్వాత తీసుకుంటామని చెప్పి మోసం చేసి చాలామందిని అందరినీ నాశనం చేసి మళ్ళీ కట్ట హైట్ పెంచి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ట్రైనింగ్ ప్లాంట్ తీసుకుంటాము, మళ్ళీ ఇప్పుడు మాకు 2 రోజులు పర్మిషన్ కావాలా, 3 రోజులు పర్మిషన్ కావాలని ఈరోజు మళ్ళీ ఈ విధంగా మభ్య పెడుతున్నారు. కానీ ఇంతవరకు న్యాయం చేసింది లేదు. 2017 నుంచి 2025 ఇప్పటి వరకు ఇప్పుడు 8 సంవత్సరాలు జరుగుతుంది. 8 సంవత్సరాలలో కలం కింద కొట్టాలకు ఏ ఒక్క రూపాయి పని చేసింది లేదు, ఏ ఒక్కరికి సహాయం చేసింది లేదు. ఇంతవరకు అన్యాయం అయిపోయిన ప్రజల కోసము కానీ ఆలోచించిన ఈసీఎల్ యాజమాన్యమే కనిపించట్లేదు. ఈసీఎల్ నుంచి ఒక అంబులెన్స్ వస్తుంది, 5 నిమిషాలు సేపు ఉంటుంది. 5 నిమిషాలకు మించి ఎక్కువ ఒక సెకండ్ కూడా ఉండదు. వస్తుంది, ఊర్లోకి వచ్చి తిప్పుకొని వెళ్ళిపోతుంది. ఊర్లో వాళ్ళకు వచ్చినది తెలీదు, పోయినది తెలీదు. నవ్వలు, దురదలు, ఒళ్ళంతా ఎలర్జీ, దానివల్ల చాలామంది బాధపడుతున్నారు, చాలామంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజు కూడా ఒక టైనింగ్ ప్లాంట్ దగ్గరికి పోయినాం మేము. పోతే పోలీస్ ఫోర్స్ పెట్టి రైతులను చెదరగొట్టి టైనింగ్ ప్లాంట్ కట్ట నిర్మించండి అని ఫోన్లు వచ్చినాయి. కానీ ఈరోజు ఆర్డీఓ సార్ ఇక్కడికి రమ్మన్నాడని చెప్పేసి మేమందరం ఇక్కడికి వచ్చి ఆయన చెప్పిన మేరకు ఆయన 2 రోజులు పర్మిషన్ అడిగితే 2 రోజులు పర్మిషన్ ఇచ్చినాము. ఈ 2 రోజులు పర్మిషన్ అయిపోయిందంటే 48 గంటలు దాటిందంటే ఆ కట్ట మీదనే పోయి కూర్చుంటాము. అది సమస్య తీరేంత వరకు పక్కకు పోయే ప్రసక్తి లేదు. తాగి ఏదైనా తాగి సావనైనా సచ్చం కానీ దాన్ని మటుకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఆర్డీఓ సార్ గారు టైలింగ్ పాండ్ విషయంగా పిలిపించి మాట్లాడడం జరిగింది. ఇందులో కొటాల గ్రామస్తులు, దాని కింద ఎఫెక్ట్ అయ్యే భూములు, కొటాలకు సంబంధించి పూర్తి భూములు, ఊరు గురించి కొటాల ప్రజలు వాళ్ళకున్న డౌట్స్ వ్యక్తపరచడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు టైలింగ్ పాండు హైట్ పెంచాలనే ఉద్దేశంతో యూసీఎల్ వాళ్ళు ప్రపోజల్ పెట్టుకోవడము, ఆ ప్రపోజల్ని మేము ఈ ఊరు ఈ భూములు తీసుకుంటేనే మేము ఒప్పుకుంటాము, లేదంటే మేము అందుకు అంగీకరించమని గతంలో చెప్పడం జరిగింది.
కొద్దిగా పైకి. అన్న, లోగోలు కొద్దిగా పైకి ఎత్తన్న.
దాని ప్రకారంగా వాళ్ళు ఏదో కలెక్టర్ గారితో కూడా ఈ విధంగా ఈ భూములు మేము తీసుకునేదానికి సిద్ధమైనాము, రేపు బోర్డు మీటింగ్లో కూడా 15వ తేదీ అప్రూవల్ వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు 15వ తేదీ దాటినా కూడా బోర్డు మీటింగ్లో ఎటువంటి, అసలు బోర్డు మీటింగే జరగలేదు, బోర్డు మీటింగ్లో ఎటువంటి అప్రూవల్ జరగలేదు అనే విషయం బహిరంగమైంది. ఇది ఊరికే వాళ్ళు టైలింగ్ పాండ్ ఎత్తు పెంచుకునే దానిలో భాగంగా మభ్యపెట్టేదానికి అటు ఈ కలెక్టర్ గారిని కూడా వీళ్ళు అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేసినారని మేము భావిస్తున్నాము. ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా ఇప్పుడు లేరు, వచ్చినాక సారు ఆ క్లారిటీ తీసుకుంటారని చెప్పి ఆర్డీఓ సార్ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఏదో వాళ్ళు వర్షం పడుతుంది, మాకు చాలా ఎమర్జెన్సీ వర్క్ ఉంది, కొంచెము 4 ట్రాక్టర్లు జేసీబీ పెట్టుకొని పని చేసుకుంటామని వాళ్ళు అడిగినారని చెప్పి ఆర్డీఓ గారు పిలిచి గ్రామస్తులను సహకరించమని కోరడం జరిగింది. ఏదో ఒక వారం 10 రోజులు అంటే గ్రామస్తులు అంత ఇప్పటికే చాలా ఎక్కువ పెంచుకున్నారు, వాళ్ళు పెంచుకుంటే మళ్ళీ ఈ విషయాన్ని పక్కన పెడతారు కాబట్టి ఒక 2 రోజులు 48 గంటల వరకు వాళ్ళకు మట్టి అదేదన్నా వేసుకుంటే ఆ 4 ట్రాక్టర్లతో జేసీబీతో పని చేసుకునేదానికి అంగీకరించడం జరిగింది. అది కూడా ఆర్డీఓ గారి కోరడంతో గ్రామస్తులు సహకరించడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులు కూడా ఆర్డీఓ గారిని కలెక్టర్ గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళి త్వరగా మాకు మా ఊరు భూములు తీసుకునే విషయంగా వీలైనంత తొందరలో నిర్ణయం తీసుకొని యూసీఎల్ వారు ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే కానీ మేము టైలింగ్ పాండ్ ఎత్తు పెంచనిచ్చే ప్రశ్నే లేదు. దానికి సంబంధించి భూములకు ఉద్యోగాలు ఇస్తామని బహిరంగ ప్రకటన చేస్తూ ఆ భూములకు నోటిఫికేషన్ ఇస్తేనే యూసీఎల్ వారి నోటిఫికేషన్ యూసీఎల్ వారు తీసుకుంటానట్టు నోటిఫికేషన్ ఇస్తేనే మేము ఎత్తు పెంచేదానికని ఇంకో టైలింగ్ పాండ్ కట్టుకునేదానికి మేము పూర్తి సహకరిస్తామని చెప్పడం జరిగింది.